రాష్ట్రంలోని మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో నూట పదకొండు స్థానాల్లో ఇరవై రౌండ్లలోపు ఓట్ల లెక్కింపు ప్రక్రియ కొనసాగుతుందని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి సీఈఓ ముఖేష్ కుమార్ మీనా తెలియజేశారు. ఈ సీట్ల ఫలితాలను మధ్యాహ్నం రెండు గంటల్లోగా ప్రకటిస్తామని తెలిపారు. మరో అరవై ఒక్క స్థానాల్లో ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు రౌండ్ల వరకు లెక్కింపు ప్రక్రియ ఉంటుందని, సాయంత్రం నాలుగు గంటల్లోపు వీటి ఫలితాలు కూడా వస్తాయన్నారు. ఇక మిగిలిన మూడు సీట్లలోనూ ఇరవై ఐదు రౌండ్లకు పైబడి ఓట్ల లెక్కింపు కొనసాగుతుందని, ఇక్కడ కూడా సాయంత్రం ఆరు గంటల్లోపు ఓట్ల లెక్కింపు పూర్తవుతుందని తెలిపారు. ఓట్ల లెక్కింపు కార్యక్రమాన్ని వచ్చే నెల నాలుగున విజయవంతంగా నిర్వహించేందుకు అవసరమైన ఏర్పాట్లన్నీ పూర్తి చేశామని, సత్వరమే ఫలితాల ప్రకటనకు చర్యలు తీసుకుంటున్నామని వివరించారు. టేబుళ్లను పెంచి పోస్టల్ బ్యాలెట్ల లెక్కింపు ప్రక్రియను సకాలంలో కూడా పూర్తి చేస్తామని తెలియజేశారు. రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది గంటల మధ్య అన్ని నియోజకవర్గాల తుది ఫలితాలు ప్రకటించే విధంగా ప్రణాళికాబద్ధంగా చర్యలు తీసుకుంటున్నట్లు స్పష్టం చేశారు. ఓట్ల లెక్కింపు రోజు ఎటువంటి అవాంఛనీయ ఘటనలకు తావు లేకుండా పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తున్నామని వివరించారు. ఆయా జిల్లాలో నూట నలభై నాలుగు సెక్షన్ అమలుతో పాటు పర్యవేక్షణ విధుల్లో సీనియర్ అధికారులను నియమించామని చెప్పారు.